అహ్మదాబాద్లో జరిగిన సిరీస్ ఫైనల్ మ్యాచ్ అమ్మో, అసలు సిసలైన టీ ట్వంటీ మజా అంటే ఏంటో చూపించింది. హోరాహోరీగా సాగిన ఈ పోరులో చివరికి విజయం ఎవర్ని వరించిందో వివరంగా చూద్దాం. అవును, ఈ ఒక్క మ్యాచ్లోనే నాలుగు వందల ముప్పైకి పైగా పరుగులు. ఆ తర్వాత ఒక టీం అద్భుతంగా కుప్పకూలిపోవడం, చివరికి ఇంకో టీం విజయం సాధించడం. ఇంతకీ ఆద్యంతం ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్ కథేంటో పదండి చూసేద్దాం. సరే, కథలోకి వెళ్తే ఫస్ట్ యాక్ట్ టీమిండియా దాడి. టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన మన ఓపెనర్లు మొదటి బంతి నుంచే సౌతాఫ్రికా బౌలర్లపై విరుచుకుపడ్డారు. అభిషేక్ శర్మ, సంజూ శాంసన్ ఇద్దరూ కలిసి ఆకాశమే హద్దుగా చెలరేగారు. పవర్ ప్లేలో ఉన్న ఫీల్డింగ్ పరిమితులను పూర్తిగా వాడుకుని స్కోర్బోర్డును పరుగులు పెట్టించారు. అంతా బాగుందనుకుంటున్న టైంలో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కేవలం ఐదు పరుగులకే అవుట్. దీంతో ఒక్కసారిగా ఇండియా ఒత్తిడిలో పడింది. ఇక సౌతాఫ్రికాకు మ్యాచ్ మీద పట్టు దొరికిందేమో అనుకుంటున్న టైంలో క్రీజులోకి వచ్చారు ఇద్దరు డైనమిక్ ప్లేయర్స్, హార్దిక్ పాండ్యా మరియు తిలక్ వర్మ. ఇక్కడ్నుంచి అసలు కథ మొదలైంది. వాళ్ళిద్దరూ కేవలం ఇన్నింగ్స్ను నిలబెట్టలేదు, మ్యాచ్ గతిని మార్చేసే ఒక విధ్వంసకరమైన దాడికి శ్రీకారం చుట్టారు. దీనికి నిదర్శనమే జార్జ్ లిండే వేసిన ఆ ఒక్క ఓవర్. ఆ ఓవర్లో ఏకంగా ఇరవై ఏడు పరుగులు పిండుకున్నారు. ఇక అక్కడ్నుంచి మ్యాచ్ పూర్తిగా ఇండియా చేతిలోకొచ్చేసింది. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా తన పవర్ హిట్టింగ్తో బౌలర్ల ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశాడు. హార్దిక్ పాండ్యా ఎంతలా చెలరేగాడంటే కేవలం పదహారు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసేశాడు. ఆలోచించండి, పదహారు బంతులు. టీ ట్వంటీల్లో ఒక ఇండియన్ ప్లేయర్కి ఇది రెండో వేగవంతమైన హాఫ్ సెంచరీ. ఈ దాడి చూసి సౌతాఫ్రికా టీం షాక్ అయిపోయింది. చూడండి, వీళ్ళిద్దరి మధ్య పత పదిహైదు పరుగుల భాగస్వామ్యం, అది కూడా కేవలం నలభై నాలుగు బంతుల్లోనే. ఈ విధ్వంసంతో ఇండియా స్కోర్ రాకెట్ వేగంతో భారీ టార్గెట్ వైపు దూసుకెళ్లింది. ఫైనల్గా ఇరవై ఓవర్లు ముగిసేసరికి ఇండియా స్కోర్ రెండు వందల ముప్పై ఒకటి. సౌత్ ఆఫ్రికా ముందు ఒక కొండంత లక్ష్యం. అయినా పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉండటంతో మ్యాచ్ ఇంకా ముగిసిపోలేదని అందరికీ తెలుసు. ఇక రెండో అంకం సౌత్ ఆఫ్రికా ఎదురుదాడి. ఇంత పెద్ద టార్గెట్ను చేస్ చేసేటప్పుడు వాళ్ళు ఏమాత్రం భయపడలేదు. మొదటి బంతి నుంచే ఎదురుదాడికి దిగి మేం కూడా పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని గట్టిగా చెప్పారు. నమ్మశక్యం కాని విషయమేంటంటే సౌతాఫ్రికా కూడా పవర్ ప్లేలో ఇండియాకి ఏమాత్రం తీసిపోలేదు. వాళ్లు కూడా సరిగ్గా అరవై ఏడు పరుగులే చేశారు. క్వింటన్ డీకాక్ అయితే ఆ దాడికి ముందుండి నాయకత్వం వహించాడు. సరిగ్గా పది ఓవర్లు ముగిసేసరికి వాళ్ల స్కోరు నూట పద్దెనిమిదికి ఒకటి. గెలవడానికి కావాల్సిన రన్ రేట్ కన్నా చాలా ముందున్నారు. ఆ టైంలో చూస్తే డికాకు ఒంటి చేత్తో మ్యాచ్ను ఇండియా నుంచి లాగేసుకుంటాడేమో అనిపించింది.
కానీ టీ ట్వంటీ క్రికెట్లో ఒక్క ఓవర్, ఒక్క బంతి చాలు మ్యాచ్ను తలకిందులు చేయడానికి. సరిగ్గా అదే జరగబోతోంది. ఇండియా స్టార్ బౌలర్ ఆటను మలుపు తిప్పే ఆ ఒక్క క్షణాన్ని అందించడానికి సిద్ధమయ్యాడు. విధ్వంసం సృష్టిస్తున్న క్వింటన్ డికాక్ను జస్ప్రీత్ బుమ్రా అవుట్ చేసిన ఆ ఒక్క క్షణం, అంతే, అక్కడితో మ్యాచ్ మొత్తం తలకిందులైపోయింది. ఆ ఒక్క వికెట్తో ఇండియాకు మళ్లీ మ్యాచ్ మీద పట్టు సాధించే దారి దొరికింది. డికాక్ అవుటయ్యాక ఏమైందో చూడండి. సౌతాఫ్రికా బ్యాటింగ్ లైనప్ పేకమేడలా కూలిపోయింది. కేవలం ముప్పై బంతుల తేడాలో ఆరు వికెట్లు కోల్పోయారు. ఈ పతనం వారి ఓటమిని దాదాపుగా ఖాయం చేసేసింది. ఈ పతనానికి ఇద్దరు ముఖ్య శిల్పులు. ఒకరు జస్ప్రీత్ బుమ్రా, కేవలం పదిహేడు పరుగులిచ్చి రెండు కీలక వికెట్లు తీసి దారి చూపించాడు. మరొకరు వరుణ్ చక్రవర్తి. ఈ స్పిన్నర్ ఏకంగా నాలుగు వికెట్లతో సౌతాఫ్రికా మిడిల్ ఆర్డర్ నడ్డి విరిచాడు. ఇక సౌతాఫ్రికా అలా కుప్పకూలిపోయాక ఇండియా విజయం కేవలం లాంఛనమే అయిపోయింది. ఈ విజయంతో టీమిండియా సిరీస్ను కైవసం చేసుకోవడమే కాకుండా ఒక అరుదైన రికార్డును కూడా సృష్టించింది. చివరికి ఇండియా ముప్పై పరుగుల తేడాతో గెలిచి సిరీస్ను మూడు ఒకటి తేడాతో సొంతం చేసుకుంది. ఎండింగ్లో చూస్తే ఇది ఈజీ విన్లా అనిపించొచ్చు, కానీ బ్యాట్తో బంతితో కొందరు ఆటగాళ్లు చూపించిన అద్భుతమైన ప్రతిభ వల్లే ఈ విజయం సాధ్యమైంది. ఈ గెలుపు కేవలం సిరీస్ విజయం మాత్రమే కాదు, దీంతోపాటు కొన్ని కొత్త రికార్డులు కూడా నమోదయ్యాయి. స్వదేశంలో వరుసగా తొమ్మిదవ టీ ట్వంటీ సిరీస్ విజయం, ఇది ఒక వరల్డ్ రికార్డ్. అలాగే టీ ట్వంటీ చరిత్రలో అత్యధిక సార్లు రెండు వందల పైగా స్కోర్లు చేసిన టీముగా కూడా ఇండియా నిలిచింది. ఇక అవార్డుల విషయానికొస్తే, అద్భుతమైన ఆల్రౌండ్ ప్రదర్శన చేసిన Hardik Pandya player of the match award గెలుచుకున్నాడు. మరి సిరీస్ మొత్తం అద్భుతంగా బౌలింగ్ చేసి పది వికెట్లు తీసిన వరుణ్ చక్రవర్తి ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. మరి ఇంతటి మెరుపు బ్యాటింగ్, అంతటి నాటకీయ పతనం తర్వాత ఈ మ్యాచ్లో అసలైన హీరో ఎవరు? భారీ స్కోరుకు పునాది వేసిన బ్యాట్స్మెనా? ఓడిపోతుందనుకున్న మ్యాచ్ను గెలిపించిన బౌలర్లా? లేక రెండింటిలోనూ రాణించిన ఆల్రౌండరా? బహుశా ఇదే కదా ఒక టీమ్ గేమ్ యొక్క అసలైన అందం.